వారితో పాటు డిఎస్పీ గారు షేక్
లడ్డు కిరణ్.
కర్నూలు నగర ప్రముఖ రాజకీయ నాయకులు, ప్రముఖులైనటువంటి గౌరవనీయులు శ్రీ టీజీ వెంకటేష్ గారు ప్రాంగణంలోకి అడుగులు పెడుతున్నారు. వన్ టీవీ, మన తెలుగు టీవీ, ఆంధ్ర అక్షర, సోలార్ కింగ్ సిఎండి గారు గౌరవనీయులు ప్రత్యక్షంతో వారికి గౌరవ స్వాగత సుమాంజలిని తెలియజేస్తూ ప్రాంగణం వరకు తీసుకుని వస్తున్నారు. వారితో పాటు డిఎస్పీ గారు గౌరవనీయులు మహబూబ్ బాషా గారు, అలాగే సంస్థల సిబ్బంది అందరూ కూడా మన గౌరవనీయులు టీజీ వెంకటేష్ గారిని ముఖ్య అతిథులుగా రిబ్బన్ కట్ చేస్తూ ఈ కార్యక్రమానికి శుభ గట్టిగా. హలో హలో. కర్నూలు నగర ప్రముఖ పారిశ్రామికవేత్త మహేష్ గారు మన ముగ్గుల పోటీకి వన్ టీవీ, మన తెలుగు టీవీ, ఆంధ్ర అక్షర, సోలార్ కింగ్ యాజమాన్య సంస్థల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న రంగవల్లుల రమణీయం చేస్తూ ఉన్నారు. వారందరూ కూడా కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఈ ప్రాంగణానికి వస్తున్నారు. మన మహిళా మనులందరినీ కూడా బ్లెస్ చేయడానికి, బెస్ట్ ఆఫ్ లక్ తెలియజేయడానికి స్వాగతం తెలియజేస్తుంది ఈనాటి ఈ వేదిక. శుభ స్వాగతం సార్.
కార్యక్రమంలోకి వెళ్లే ముందు శ్రీ సయ్యద్ షా ముర్తుజా ఖాద్రీ సాహెబ్ గారి ప్రార్థనతో, ప్రేయర్తో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. బాబాజీ.
السلام عليكم ورحمة الله وبركاته. بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين الرحمن الرحيم مالك يوم الدين. إياك نعبد وإياك نستعين. اهدنا الصراط المستقيم صراط الذين أنعمت عليهم غير المغضوب عليهم.
నేను మన టీజీ వెంకటేష్ గారితో జరిపాము. ప్రతిదీ సక్సెస్ఫుల్ అవుతూ పోయినాము. గత 10 సంవత్సరాల ముందు మా టీజీ వెంకటేష్ గారి చేతుల మీదుగా ఆంధ్రాక్షర మన తెలుగు టీవీ కార్యాలయం ప్రారంభించాము. ఆయన చేతి రిబ్బన్ కటింగ్ వల్ల ఈరోజు ఎంత పెద్దోడయ్యానని తెలుపుకోవడానికి గర్వంగా సంతోషపడుతున్నాను. సో ప్రతి కార్యక్రమంలో, నా కార్యక్రమంలో టీజీ వెంకటేష్ గారు మొదట ఉంటారు. రెండోది, ఈరోజు ఎన్నో పనులు ఉన్నాయి సార్కి. వాళ్ళ మనవరాలది రేపు ప్రోగ్రామ్ ఉంది, రిసెప్షన్ ఉంది. ఉన్నా కానీ మా ఆహ్వానాన్ని మన్నించి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినందుకు మళ్ళీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you sir. ఇదే విధంగా టీజీ వెంకటేష్ గారు మాకు ఎల్లవేళలా మా ప్రతి ఒక్క కార్యక్రమానికి రావాలా, ఆయన మాతో సహకరిస్తూ ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ, సార్ 100 సంవత్సరాలు ఈ కర్నూలు నగరంలో ఉండాలా, ఈ 100 సంవత్సరాలైనా ప్రజలకి అన్ని సేవలు చేయాలా. ఆయన రాజకీయంలో ఉన్నా లేకపోయినా చేతికి ఎముక లేని దానకర్ణుడు అనే ఒక బిరుదు సంపాదించుకున్నారు. సో అలాంటి వ్యక్తి మా కార్యక్రమాలకి రావడం చాలా గర్వకారణమని తెలియజేసుకుంటూ thank you. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్క మహిళలకు కూడా స్వాగతం తెలుపుతున్నాను. Thank you sir.
ధన్యవాదాలు సార్. మాస్టర్ గారిని వేదికపైకి స్వాగతిస్తున్నాను.
సార్, కొంచెం వెనకాల చూసుకో.
సార్, ముందుగా చూసుకో.
వినాయకుడు.
ఓకే. సార్, మీరు పట్టుకోండి. సార్.
శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతి నమోస్తుతే. శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ.